హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఈ బుచ్చయ్య తోట అండి, నెహ్రూ నగర్, గుంటూరు అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు అండి. ఇది మెయిన్ రోడ్ మీద ఉంటుందండి, రోడ్ ఫేసింగ్ అండి. ఇది మొత్తం వచ్చేసి 1210 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్. అది 1210 square yards east facing flat అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ 49 స్క్వేర్ యార్డ్స్ అండి. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. బాగా పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, చూడొచ్చు. సెల్లార్ చూడొచ్చు కింద. రోడ్డు కూడా చాలా వెడల్పైన రోడ్డు ఉందండి. 2 BHK flat price వచ్చేసి అండి 38 లక్షలు అండి. 38 లక్షలు అండి ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి. చాలా తక్కువకే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది ఇది. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఇది. చూడొచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఫ్లాట్ లోపల చూసే అవకాశం లేదు ప్రజెంట్ అయితే. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేషన్ సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.